ముఖే చారుహాసం కరే శంఖచక్రం గలే రత్నమాలాం స్వయం మేఘవర్ణం తదా దివ్యశస్త్రం ప్రియం పీతవస్త్రం ధరం తం మురారిం భజే వెంకటేశం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సురేంద్రనగర గ్రామం శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారి వార్షికోత్సవాలలో భాగంగా స్వామివారి యొక్క క్షేత్రంలో శ్రీ విశ్వక్సేన ఆరాధన సుదర్శన హోమం ఘనంగా చేయబడింది. తదుపరి స్వామివారికి ప్రతిరూపమైనటువంటి ఉత్సవమూర్తులు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారికి అద్భుతమైనటువంటి అభిషేకము చేయబడింది. అసలు అభిషేకము ఎందుకు చేస్తారు, దాని అంతరార్థమేంటి, ఈ విషయాలు తెలుసుకుని మనం అభిషేకాన్ని దర్శిస్తే ఆ యొక్క దర్శన మాత్రేన అభిషేకం యొక్క అనుగ్రహము అనుభూతి కూడా మనం పొందుతాము. మూల విరాటకు ప్రతిరూపమైనటువంటి ఉత్సవమూర్తులకు మనం వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తూ ఉంటాం. ఉదాహరణకు పాలు, పెరుగు, తేనె, అదేవిధంగా కుంకుమం, చందనం, వివిధ రకాల అయినటువంటి పండ్లతో మనం అభిషేకం చేస్తూ ఉంటాం. వీటితో ఎందుకు చేసుకోవాలి అభిషేకం అంటే, ఉదాహరణకు పాలు. పాలు అన్నది పవిత్రతకు ప్రతీక. మన మనసు పాలులా నిర్మలంగా, స్వచ్ఛంగా, ఎటువంటి అహంకారము అసూయ లేకుండా ఉండాలి అని సూచిస్తుంది పాలు. అదేవిధంగా పెరుగు. పెరుగు అన్నది శాంతిని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చినా మన మనస్సు శాంతిగా, స్థిరంగా, ఒకేలా ధైర్యంగా ఉండాలని సూచిస్తుంది. ఇక తేనె. తేనె అన్నది మాధుర్యానికి చిహ్నం. మన యొక్క మాటలు, ప్రవర్తనను సూచిస్తుంది. భక్తి మార్గంలో మన యొక్క ప్రవర్తన, మన యొక్క మాటలు, మన యొక్క ప్రేమ మాధుర్యము ఎంతో ముఖ్యమైంది. ఇక చందనం. చందనం అన్నది చల్లదనానికి ప్రతీక. మనం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకొని నిరంతరము కూడా భగవన్నామ స్మరణతో మన మనస్సును శాంతిగా ఉంచుకోవాలి అని ఈ చందనం సూచిస్తుంది. ఇక పసుపు కుంకుమ అంటే శక్తికి, శుభానికి చిహ్నం. వివిధ రకాల పళ్ళు. పండ్లు అన్నవి పరిపక్వతకు సంకేతం. మన భక్తి కూడా పండ్లలా పరిపక్వతం చెందాలి. స్వార్థం లేకుండా మాధుర్యంతో, తీయగా, నిస్వార్థంగా, ప్రేమతో నిండిన మన మనసులోకి భగవంతుడు వచ్చి స్థిరపడాలి అంటే ఒక పండ్లు ఎలా పరిపక్వత చెందుతుందో అలా మన మనస్సు కూడా ప్రేమతో, భక్తితో పరిపక్వత చెందాలి. దానిని ఈ పళ్ళు సూచిస్తుంది.
ఇలా భగవంతుడికి చేసే అభిషేకంలో వినియోగించే పదార్థాలలో ఉన్న అంతరార్థం ఎన్నో. ఇది కేవలం మన ఆచారమే కాదు, మన జీవితానికి సంబంధించినటువంటి గొప్ప అంతరార్థాలు తెలియజేస్తాయి. పైన చెప్పిన సద్గుణాలు అన్నీ కూడా ఎవరైతే అలవాటు చేసుకుంటారో వారే నిజమైన భక్తుడు. ఇలాంటి సద్లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి అని మన సంప్రదాయంలో అభిషేకంలో వాడే ద్రవ్యాలలో ఉన్న అంతర్గుణాలతో మనకు ఋషులు తెలియజేశారు. అటువంటి మంచి లక్షణాలు మనమందరం కూడా అలవాటు చేసుకొని స్వామివారి యొక్క పాదాల దగ్గరకు మనమందరం కూడా చేరుకుందాం. ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ బంధుమిత్రులకు ఈ విషయాన్ని తెలియజేయండి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.